దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు శ్రీకాళహస్తిలో వివిధ ఆలయాలలో శక్తి స్వరూపిణులు విశిష్ట దివ్య రూపాలలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ భక్తి ప్రపత్తులతో విశేష పూజలను జరుపుకుని ప్రణమిల్లారు. దసరా మహోత్సవాలలో రెండవ రోజు మంగళవారం రాత్రి శక్తి స్వరూపిణులకు విశిష్ట దివ్య అలంకారాలు చేశారు. ఏడు గంగమ్మల తల్లి బ్రహ్మచారిణి రూపంలో దర్శనమిచ్చారు. మేడం గ్రామంలోని దక్షిణ కాళికాదేవి అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో, భాస్కరపేటలోని శ్రీ చాముండేశ్వరి దేవి భవానీమాత అలంకరణలో, బజార్ వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో గర్భరక్షాంబికాదేవి అలంకారంలో, పానగల్లోని పొన్నాలమ్మవారు లలితాదేవి అలంకరణలో, బీపీ అగ్రహారంలోని చిన్నగంగమ్మ గుడిలో గాయత్రీదేవి అలంకారంలో, బీపీ అగ్రహారంలోని పెద్దగంగమ్మ ఆలయంలో వెండి కవచ శ్రీ గంగమ్మదేవి అలంకరణలో, బహదూర్పేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో నాగపూసని దేవి అలంకరణలో అమ్మవార్లు భక్తులకు దర్శనమిచ్చారు. విశిష్ట రూపాలలో ఉన్న అమ్మవార్లను మహిళా భక్తులు దర్శించుకుంటూ సాంప్రదాయ పద్ధతిలో పిండి దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. శక్తి ఆలయాలు ఆధ్యాత్మిక శోభతో ఆకర్షణీయంగా మారాయి.
శివాయ. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానమునకు అనుబంధ దేవాలయమైన శ్రీ ముత్యాలమ్మ దేవస్థానమునందు ఈ నెల 22/9/2025 నుండి 2/10/2025 వరకు శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగును. ఇందులో భాగంగా మొదటి రోజు శ్రీ ముత్యాలమ్మ అమ్మవారికి స్వర్ణ కవచాలతో స్వర్ణ కవచాలంకృత ముత్యాలమ్మ అని అమ్మవారి అలంకారం చేయడం జరిగింది. ఈ రోజు రెండవ రోజు సందర్భంగా శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి అలంకారం చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం 9 గంటలకు శ్రీ రేణుకాదేవి అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయడం జరిగింది. తదనంతరం ధూపదీప నైవేద్యాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు, పట్టణ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. రేపటి దినం శ్రీ బ్రహ్మచారిణి దేవిగా అమ్మవారిని అలంకారం చేయడం జరుగుతుంది. 25వ తారీఖు శ్రీ అన్నపూర్ణాదేవిగా, 26వ తారీఖు శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారిని అలంకారం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.